సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించే శుభతరుణంలో వస్తున్న మకర సంక్రాంతి అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని జీవీఎంసీ అడిషనల్ కమిషనర్ యాదగిరి శ్రీనివాసరావు ఆకాంక్షించారు. గురువారం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ప్రజాపిత బ్రహ్మకుమారి మెడిటేషన్ సేవా కేంద్రాల ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆధ్యాత్మిక సంస్థ బ్రహ్మకుమారిస్ నిర్వహించే కార్యక్రమాల్లో తాను పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తానన్నారు. బ్రహ్మకుమారిస్ ప్రతినిధి కె రామేశ్వరి అక్కయ్య మాట్లాడుతూ ఆంధ్రుల అందాల పండగ సంక్రాంతి అని, మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచారాలు, సంప్రదాయాలను మన తరువాత తరాలకి అందించడానికి పండుగలు చాలా ఉపయోగపడతాయన్నారు. సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుడు, జాతీయ జర్నలిస్టులు సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనిబాబు మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో జర్నలిస్టులకు మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఈ సంక్రాంతికి జ్ఞాన సూర్యుడు ప్రకాశించి మనలను బంగారు భవిష్యత్తులోకి తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు. ప్రతి సంవత్సరం బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో అన్ని పండుగల మాదిరిగానే సంక్రాంతి సంబరాలు కూడా జరుపుకోవడం సంతోషకరమన్నారు.
ఉన్నటువంటి అన్ని మీడియా సోదర సోదరులందరూ కూడా ఈ యొక్క శుభాకాంక్షలు తీసుకోవాలి. పరమాత్మ యొక్క ఆశీర్వాదాలకు, కృపా కటాక్షాలకు వాళ్ళు పాత్రలు అవ్వాలి. ఒక మంచి హృదయంతో వాళ్ళకి మనస్సుతోటి ఆశీర్వాదం ఇవ్వాలి అనేటువంటి ఆలోచనలు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇందులో మీకు ఒక క్యాలెండర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాలెండర్ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం యొక్క జ్ఞానము ఒక సంవత్సరం పాటు మీరు అధ్యయనం చేయొచ్చు. ఈ క్యాలెండర్ మళ్ళా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు వచ్చే వరకు కూడా ప్రతిరోజు ఎన్నో జ్ఞానం యొక్క పాయింట్లు అన్నీ అందులో ఉంటాయి. మన ఆధ్యాత్మిక సత్యాలన్నీ కూడా అందులో ఉంటాయి. ఈ క్యాలెండర్ మీకు సంవత్సరం పాటు ఈశ్వర విశ్వవిద్యాలయం యొక్క విద్యా బోధన మీకు తెలియజేస్తుంది.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి బృందం ప్రధానంగా బికే రామేశ్వరి రమక్కే గారు, అదేవిధంగా సత్యవతి అక్కయ్య గారు వారి బృందం మన నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రియ సోదరులు, మహావిశాఖ నగరపాలక సంస్థలో జాయింట్ డైరెక్టర్ స్థాయికి ఎదిగినటువంటి గొప్ప మనిషి, ఏ సంస్థలో అయితే తన కెరీర్ని ఒక పీడీగా ప్రారంభించి జాయింట్ డైరెక్టర్గా ఎదగడం అంటే అసాధారణం. నిరంతరం కూడా కష్టపడుతూ ఎక్కడ కూడా గర్వం లేకుండా ముందుకు సాగే వ్యక్తి యాదగిరి శ్రీనివాస్ గారు. పది నిమిషాల ముందే అన్నయ్య ప్రోగ్రాంకి వెళ్ళి కనిపించి వెళ్ళిపోదాం అక్కయ్యమ్మ గారు అంటే ఖచ్చితంగా ఆశీస్సులకి వెళ్దామని చెప్పి డ్రైవర్ స్టాఫ్ రాకపోయినా తను డ్రైవ్ చేసుకొని వచ్చారు. అది అతని నిబద్ధత. శ్రీనివాస్ గారికి మరి మా సోదరులందరికీ కూడా సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి అంటేనే సర్వం శుభకరం, తెలుగునాట అతి పెద్ద పండగ. మరి భోగి పర్వదినం సందర్భంగా భోగభాగ్యాలు ప్రతి ఒక్కరింట వెలుగుదీయాలని ఏదైతే గర్వం ఉందో దాన్ని అంతటినీ కూడా భోగి మంటల్లో వేసి ఈర్ష్య ద్వేషం అసూయ లేకుండా ముందుకు సాగాలని, రైతాంగం ఆరుగాలం పండించిన పంటలు ఆ దైవ స్వరూపుడికి సమర్పించుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉండేది భోగి పర్వదినం. సంక్రాంతి ఈ ఏడాది సంక్రాంతి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే అద్భుతమైన సమయం. అటువంటి సంక్రాంతి పర్వదినం రోజు మనం అందరం కూడా పెద్దలను స్మరించుకుంటాం. సంక్రాంతి మన పిల్ల పాపలు బంధువులతో కలకలలాడుతుంది. అంటే సంక్రాంతి పర్వదినం రోజు కనుమ పశుపక్షాదులతో పాటు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలనేదే కనుమ సారాంశం. మూడు నెలల పాటు జరిగే పండుగ మూడు రోజుల పండుగగా మారింది. అయినప్పటికీ మన ఆచార సాంప్రదాయాల వ్యవహారం ప్రకారం జరిగే అతి పెద్ద పండుగ. ఈ పండుగను మన జర్నలిస్ట్ మిత్రులందరితో కూడా కలిసి చేసుకోవాలని రమాకే గారు మరి మనందరి మధ్య ఈ రోజు కూడా ఇక్కడ సంక్రాంతి వేడుకలు నిర్వహిస్తూ సంక్రాంతి తత్వం ఇందాకే చెప్పారు, స్టార్టింగే క్రాంతితో కూడుకున్నదే సంక్రాంతి అని. మన అందరి జీవితాల్లో కూడా ఆనందం వెల్లివిరియాలి. మనం ఒక్కరమే బాగుండాలని కోరుకోకుండా సమాజం అంతా బాగుండాలి, పక్కవాడు బాగుంటేనే మనం బాగుంటామనే సందేశాన్ని పనికి పెంచుకొని ఈ పండుగల్లో పాలు పంచుకునే అవకాశం కల్పిస్తున్నటువంటి రమాకి గారు నిజంగా ఈ రోజు కూడా లాభాపేక్ష లేకుండా ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఏమీ కూడా మనం ఏమి తీసుకురాకుండా జర్నలిస్టులతోనే ఏ పండుగైనా ప్రారంభించాలని ఒక గొప్ప గొప్ప సంకల్పం ఉన్న వ్యక్తి రమాకి గారు. వాళ్ళ ఆశీస్సులు కూడా మనకి దైవం ఆశీస్సులు. మరి మౌంట్ ఆబుని దర్శించాలని ఎప్పటి నుంచో కోరుతున్నారు. నిజంగా మనల్ని అందరినీ కూడా తీసుకెళ్లి ఆబు చూపించి అక్కడ ప్రత్యేకంగా మన అందరికీ కూడా కొన్ని జాతీయ అంతర్జాతీయ స్థాయి విషయాలు తెలియజేసి మరి ప్రత్యేకంగా మనల్ని తిరిగి ఈ ఇక్కడ తీసుకొచ్చే గొప్ప వ్యక్తి రమక్కి గారు. బాగుంటే మనందరం బాగుంటాం. అలాగే ప్రత్యేకంగా వాళ్ళ కార్యాలయాల్లో కూడా ఎవరికైతే ఈ స్ట్రెస్ నుంచి ఉపశమనం పొందాలో, ఎవరికైతే బాధలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఉపశమనం పొందాలంటే వచ్చి మీరు వచ్చి మా దగ్గర ధ్యానం చేసుకుని వెళ్ళండి అని చెప్తారు.